Hi friends, welcome to my channel. అందరు బాగున్నారండి? ఇవాళటి వీడియోలో చాలామంది సిస్టర్స్ అడిగారు హ్యాండ్ డౌన్ ఏ సైజు వాళ్ళకి ఎంత తీసుకోవాలనేసి. ఇవాళటి వీడియోలో హ్యాండ్ డౌను హ్యాండ్ కటింగ్ చూద్దాము. చూడండి ఫ్రెండ్స్, మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా క్లాత్ని ఈ విధంగా సింగిల్ ఫోల్డ్ చేసుకొని వేసుకొని మళ్ళీ ఈ విధంగా డబల్ ఫోల్డ్ వేసుకోవాలి. ఇలా డబల్ ఫోల్డ్ చేసుకుంటే మనకు రెండు హ్యాండ్స్ ఒకేసారి వస్తాయి. చూడండి, చిన్నగా ఉందనేసి కింది లేయర్లను పెద్దగా పెట్టి పైవి కొంచెం చిన్నగా పెట్టాను. క్లాత్ ఎదురేసుకుందాం, ఒకవైపుకే ఎదురేసుకోవచ్చు అనేసి ఈ విధంగా పెట్టి చూడండి, తొమ్మిది ఇంచులు ఉండే విధంగా చూసుకుందాం అనుకుంటే మనకు తొమ్మిది ఇంచుల కంటే తక్కువగా ఉంది కాబట్టి ఇలా రివర్స్ ఈ క్లాత్ని తీసి మళ్ళీ వేరే రివర్స్లో వేస్తున్నాను. ఎందుకంటే మీకు ఫుల్ హ్యాండ్స్ ఒకేసారి చూపిద్దాం అనేసి వేస్తున్నాను. తొమ్మిది ఇంచుల హ్యాండ్ చెప్పారు, తొమ్మిది పది ఇంచుల పొడవు చెప్పారు, ఆర్మ్ లూజు తొమ్మిది ఇంచులు చెప్పారు. ఈ విధంగా వేసుకొని మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేద్దాం, క్లియర్గా చూపిద్దాం అనేసి మళ్ళీ క్లాత్ని ఈ విధంగా వేసుకున్నాను. చూడండి, ఇక్కడ కింద క్లాత్ సమానంగా ఉండేందుకు ఒక లైన్ గీసుకొని ఇది కట్ చేసుకోవాలి. మళ్ళీ వన్ ఇంచు ఖర్చు కోసం పెట్టాను. మనము హ్యాండ్కు కింద పట్టి పెడతాం కదా, హెమ్మింగ్ పట్టి, దానికోసమని వన్ ఇంచు పెట్టాను. చూడండి, ఇప్పుడు ఇది కట్ చేసుకుందాము. క్లాత్ సమానంగా ఉండేందుకు ఇది కట్ చేసుకోవాలి. ఈ విధంగా ఇది కట్ చేసుకొని ఇది తీసేసి చూడండి, ఈ లైన్ పైనుంచి మనకు పది ఇంచుల హ్యాండ్ చెప్పారు, పది ఇంచుల పొడవు. పది ఇంచుల దగ్గర ఒక మార్కు చేసుకొని హాఫ్ ఇంచు ఖర్చు కోసం పెట్టాను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కూడా పది ఇంచుల దగ్గర మార్కు చేసుకొని హాఫ్ ఇంచు ఖర్చు పెట్టాలి. చిన్న హ్యాండ్ అయినా సేమ్ ఇవే కొలతలు తీసుకోవాలి. చూడండి, ఇదే విధంగా పొడవు తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ స్ట్రైట్గా ఒక లైన్ గీస్తున్నాను. ఇదే విధంగా కట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఆర్మ్ లూజు తొమ్మిది ఇంచులు చెప్పారు కాబట్టి ఆర్మ్ లూజు తొమ్మిది ఇంచులు ఉంటే మనం మూడున్నర ఇంచుల డౌన్ పెట్టుకోవాలి. హ్యాండ్ డౌను మూడున్నర ఇంచులు పెట్టుకోవాలి. ఇక్కడ మనము వన్ ఇంచు పెట్టుకుంటాం కదా, ఇది ఆర్మ్ లూజు తొమ్మిది ఇంచులు ఉంది కాబట్టి ఒకటి బావు దగ్గర పెట్టుకోవాలి మార్కు. పెట్టుకొని ఈ ఒకటిన్నర నుంచి మూడున్నర దగ్గరికి స్ట్రైట్గా ఒక లైన్ గీసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, చాలామంది సిస్టర్స్ అడిగారు ఆర్మ్ లూజు ఎంత ఉంటే హ్యాండ్ డౌన్ ఎంత తీసుకోవాలి, ఏ సైజు వాళ్ళకి ఏ విధంగా తీసుకోవాలనేసి చాలామంది అడిగారు. ఇప్పుడు చూద్దాం, ఈ వీడియోలో చూద్దాం. ఇది తొమ్మిది ఇంచు ఆర్మ్ లూజు తొమ్మిది ఇంచులు ఉంది. దీనికి హ్యాండ్ డౌన్ మూడున్నర పెట్టాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఆర్మ్ లూజు తొమ్మిదిన్నర ఉంటే మనము మూడు ముప్పావు ఇంచు తీసుకోవాలి హ్యాండ్ డౌను. ఈ విధంగా ఇక్కడికి వస్తుంది మూడు ముప్పావు ఇంచు తీసుకుంటే. చూడండి ఫ్రెండ్స్, తొమ్మిదిన్నర నుంచి పది ఇంచుల వరకు మూడు ముప్పావు ఇంచు తీసుకోవాలి. ఒకవేళ ఆర్మ్ లూజు ఆరు ఇంచులు ఏడు ఇంచులు ఉంటే ఎంత తీసుకోవాలనేసి మీకు డౌట్ ఉంటుంది కాబట్టి ఈ వీడియోలో అన్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఆర్మ్ లూజు ఆరు ఇంచుల నుంచి ఏడున్నర వరకు ఉంటే మనము రెండు ముప్పావు ఇంచు పెట్టుకోవాలి హ్యాండ్ డౌను. ఏడున్నర నుంచి చూడండి, ఏడున్నర నుంచి ఆరు ఎనిమిదిన్నర వరకు ఉంటే మూడు ఇంచులు పెట్టుకోవాలి. ఎనిమిదిన్నర పైనుంచి తొమ్మిది ఇంచుల వరకు మూడున్నర పెట్టుకోవాలి. తొమ్మిదిన్నర పైనుంచి పది ఇంచుల వరకు మూడు ముప్పావు ఇంచు పెట్టుకోవాలి. ఈ విధంగా హ్యాండ్ డౌన్ పెట్టుకుంటే మనకు హ్యాండ్ దగ్గర ముడత రాకుండా ఉంటుంది. చూడండి, మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను. ఆర్ము లూజు ఆరు ఇంచుల నుంచి ఏడున్నర వరకు ఉంటే మనం రెండు ముప్పావు ఇంచు పెట్టుకోవాలి. ఇది చాలా చిన్న సైజ్ బ్లౌజ్ అన్నమాట. ఏడున్నర ఏడున్నర పైనుంచి ఎనిమిదిన్నర వరకు ఉంటే మనం మూడు ఇంచులు డౌన్ తీసుకోవాలి, హ్యాండ్ డౌను. ఎనిమిదిన్నర పైనుంచి తొమ్మిది ఇంచుల వరకు ఉంటే మనము మూడున్నర తీసుకోవాలి హ్యాండ్ డౌను. తొమ్మిదిన్నర పైనుంచి పది ఇంచుల వరకు ఉంటే మనము మూడు ముప్పావు ఇంచు హ్యాండ్ డౌన్ తీసుకోవాలి. ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ అన్నమాట. ఇప్పుడు మనము ఆర్మ్ లూజు తొమ్మిది ఇంచులు తీసుకున్నాం కాబట్టి మూడున్నర హ్యాండ్ డౌన్ పెట్టాను. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా హ్యాండ్ డౌన్ తీసుకోండి. చూడండి, మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను. ఆర్మ్ లూజు తొమ్మిది ఇంచులు, ఖర్చు రెండు ఇంచులు పెడుతున్నాను. చూడండి, ఈ విధంగా పెట్టుకోవాలి. హ్యాండ్ లూజు ఆరు ఇంచులు చెప్పారు. ఆరు ఇంచుల దగ్గర ఒక మార్కు చేసుకొని రెండు ఇంచులు ఖర్చు పెడుతున్నాను. ఈ విధంగా పెట్టుకొని స్కేల్ తీసుకొని ఈ విధంగా క్రాస్లో లైన్లు గీసుకోవాలి. మనకు లూజ్ ఎంతవరకు ఉంది, ఖర్చు ఎక్కడి వరకు వచ్చింది అనేసి ఈ విధంగా రెండు లైన్లు గీసుకోవాలి. ఈ విధంగా గీసుకున్నాక ఇప్పుడు మనము హ్యాండ్ షేప్ తీసుకుందాం. ఇప్పుడు హ్యాండ్ షేప్ కోసము ఇక్కడ నుంచి తొమ్మిదిన్నర ఇంచుల వరకు టేప్ పట్టుకొని ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకుంటే ఎక్కడికి వచ్చిందో అక్కడ ఒక మార్కు చేసుకుందాము. చూడండి, ఇప్పుడు ఇక్కడ నుంచి కొంచెం పైకి ఈ విధంగా ఇలా రౌండ్గా తీసుకొని ఈ మధ్యలో మనం మార్కు చేసాం కదా, ఆ మార్కు నుంచి కొంచెం కిందికి ఈ విధంగా డౌన్ చేసుకోవాలి. ఈ విధంగా అంతే, ఈజీగా ఈ విధంగా హ్యాండ్ షేప్ తీసుకుందాం. మన ఏం లేదు ఫ్రెండ్స్, ఈ ఒకటి బావు నుంచి కొంచెం పైకి ఈ విధంగా రౌండ్గా హ్యాండ్ హ్యాండ్ షేప్ తీసుకోవాలి. మధ్యలో నుంచి కొంచెం కిందికి ఈ విధంగా హ్యాండ్ షేప్ తీసుకుంటే మనకు హ్యాండ్ ఈజీగా వచ్చేస్తుంది. హ్యాండ్ని ఇప్పుడు ఈ విధంగా ఈజీగా కట్ చేసుకోవాలి. అంతే. మీకు ఏ డౌట్ ఉన్నా కూడా ఇంకా ఇప్పుడు క్లియర్గా అర్థమవుతుంది అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకా మీకు ఏదైనా డౌట్ ఉంటే నాకు కామెంట్లో చెప్పండి. చూడండి, ఇప్పుడు ఇక్కడ ఒకటి బావు పెట్టాం కదా, ఇక్కడ ఇక్కడ నుంచి మనము మన హ్యాండ్ లూజ్ ఎక్కడి వరకు ఉంది, తొమ్మిది ఇంచుల వరకు పెట్టాం కదా, అక్కడికి ఈ విధంగా మధ్యలోకి ఫోల్డ్ చేసుకోవాలి. లేదంటే ఇక్కడ టేప్ పట్టుకొని ఇక్కడికి టేప్ పెట్టి ఎంత ఉందో దీన్ని ఈ విధంగా మధ్యలోకి ఫోల్డ్ చేయాలి. ఇలా కరెక్ట్గా ఫోల్డ్ చేస్తే మనకు ఎక్కడికి వస్తుందో అక్కడ మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకొని ఇక్కడ కిందికి ముప్పావు ఇంచు దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడ ఒకటి బావు పెట్టాం కదా, అక్కడ నుంచి ఈ విధంగా ఈ ముప్పావు ఇంచు కలుపుకొని ఇక్కడ హ్యాండ్ లూజ్ ఎక్కడికుందో అక్కడికి ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి ముప్పావు ఇంచు తీసుకున్నాము. అదే నార్మల్ సైజ్ అయినా చిన్న సైజ్ అయినా హాఫ్ ఇంచు తీసుకుంటే సరిపోతుంది.
చూడండి, ఈ విధంగా ఇప్పుడు చంకలోతు హ్యాండ్ లోతు ఈ విధంగా ఈజీగా తీసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈజీగా ఈ విధంగా హ్యాండ్ని కట్ చేసుకోండి. హ్యాండ్ డౌన్ ఈజీగా ఇలా తీసుకోండి. చంకలో చంక లూజు ఎంత ఉంటే ఎంత పెట్టుకోవాలి హ్యాండ్ డౌన్ అన్నది మీకు ఈజీగా అర్థమైంది అనుకుంటున్నాను. ఆర్మ్ లూజు అంటే చంక లూజు ఎంత ఉంటే ఏ సైజ్ వాళ్ళకి ఎలా పెట్టుకోవాలి, ఎంత ఉంటే ఎంత డౌన్ పెట్టుకోవాలి అనేసి మీకు ఈజీగా అర్థమైంది అనుకుంటున్నాను. నా వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. నా వీడియో మీకు యూజ్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు కొంచెం సపోర్ట్ చేయండి friends. Thank you so much friends. ఈ విధంగా వచ్చింది చూడండి. మీకు ఏ డౌట్ ఉన్నా కూడా నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్.